ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం దివారాత్రము కాపాడే దేవుడు. దివారాత్రము కాపాడే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామంటే యెషయా గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయం మూడో వచనం. యెహోవాను నేను దాన్ని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషము నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవరునూ దాని మీదకు రాకున్నట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మరి దేవుని యొక్క మహాకృపను బట్టి ఆ దేవుడు మనం మరొకసారి ఈ రీతిగా దేవుని వాక్యాన్ని అందించే కృప ఈ క్రిస్మస్ దినాలు ప్రియప్రభు మనకి ఇచ్చినందుకై ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ యెషయా ప్రవక్త ద్వారా కాకుండా ప్రభువే స్వయంగా మాట్లాడేటప్పుడు ఆ మాటలను దేవుని బిడ్డలు విశ్వాసులు ప్రత్యేకంగా చూస్తారు. ప్రభు అయిన యెహోవా స్వయంగా తన తోట తన తోటను కాపు కాస్తూ రక్షించుకుంటున్నాడట. దేవునికి స్తోత్రం. ఆ బాధ్యతని ఎవరికి ఆయన అప్పగించలేదు. ఆయనే దాని విషయమై వ్యక్తిగత శ్రద్ధ తీసుకున్నాడు. దేవుడే స్వయంగా కాపు కాసే తోట క్షేమంగా ఉండదా? మనం కృప అనే జలధారల చేత తడబడుతూ ఉండాలి. కేవలం ప్రతిరోజు ప్రతి గంట మాత్రమే కాదు, ప్రతి క్షణం కూడా ఆ తడబడుతూ ఉండాలి. మనం ఎదగాలి కదా. ప్రతి మొక్క ఎంతో తాజాగా ఫలభరితంగా ఉండాలి కదా. ద్రాక్ష తీగల నిండా పెద్ద పెద్ద ద్రాక్ష గుత్తులు విస్తారంగా కాయాలి కదా. ద్రాక్ష తోటను పాడు చేసే గుంట నక్కలు, అడవి పందులు వస్తాయి. కాబట్టి ప్రభువే స్వయంగా మనల్ని కాపు కాస్తున్నాడు. అది కూడా దివారాత్రి అన్ని వేళ కాపు కాస్తుంటున్నాడు. అలాంటప్పుడు మన కీడు తలపెట్టగలవాడు ఎవడండి? మనం ఎందుకు భయపడాలా? ఆయనే పెంచేవాడు, ఆయనే నీరు కట్టేవాడు, ఆయనే కాపు కాసేవాడు. అంతకంటే మనకి ఏం కావాలండి? దేవుని బిడ్డ, ఈ వాగ్దానంతో ధైర్యం తెచ్చుకో. ప్రభు ప్రతి నిమిషం నిన్ను కాపాడబోతున్నాడు. వచ్చే ఆ రాబోయే నూతన సంవత్సరం కూడా ప్రియ ప్రభు నీ పట్ల అద్భుతాలు చేసి నిన్ను కాచి కాపాడి నిన్ను సంరక్షిస్తాడు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మరి ఈ డిసెంబర్ ఈ తారీఖు వరకు కూడా ప్రభు కాపు కాస్తూనే ఉన్నాడు. ప్రతి నిమిషం కూడా కాపు కాస్తూనే ఉన్నాడు. మనకంటే మంచివారు, గొప్పవారు, నీతిమంతులు, పరిశుద్ధులు లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ప్రభు ఇంకా మనల్ని ఈ రీతిగా ఉంచాడంటే కేవలం ఆయన ప్రతి నిమిషం ఈ సంవత్సరం అంతా మనల్ని కాచి కాపాడి కాపు కాచాడు. దేవుని స్తోత్రం. నేను అని రెండుసార్లు ప్రభు పలికినట్లు మన ధ్యాన వాక్యములు గమనిస్తాం. మహాగురుడైన యెహోవా పలికిన నేను అను ఒక్క మాటలు ఎంత సత్యం, ఎంత శక్తి, ఎంత ప్రేమ, ఎంత స్థిరత్వం మనం చూస్తున్నామండి. ఆయన చిత్తాన్ని ఎదిరించగలవాడు ఎవడండి? ఆయన స్వయంగా నేను కాపు చేయుచున్నాను, నేను నీరు కట్టుచున్నానని పలికితే ఇక సందేహానికి అవిశ్వాసం చోటేదండి. దేవుడు చెప్పిన నేను అనే ఒక్క మాటలో సమస్త పాప బలహీనతలను, మరణాన్ని, నరకాన్ని మనము ఎదుర్కోగలము. నేను నిన్ను కాపు కాస్తున్నాను అంటున్నాడు అని చెప్తున్నాడు. కాబట్టి ప్రభువా, నేను నిన్ను స్తుతిస్తున్నానని చెప్తున్నాను. యెహోవా మిమ్మల్ని తన జనముగా చేసుకునే ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామ నిమిత్తము తన జనులను ఆయన విడవనాడు అని కూడా గొప్ప వాగ్దానం మొదటి సమూయేలు గ్రంథం పన్నెండు ఇరవై రెండు వచనంలో ప్రియ ప్రభు వాగ్దానం చేస్తున్నారు. దేవుడే తన ప్రజలను ఎంచుకున్న కారణంగా ఆయన వారితోనే కాపు కాస్తూ ఉంటాడు. ఏమాత్రం వారిని విడిచిపెట్టడు. తన ప్రేమ కోసం వారిని ఏర్పాటు చేస్తున్నాడు, తానే వారిని ఏర్పాటు చేస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డ ప్రభు నేను ప్రేమిస్తున్నాడు. తన ఆనందం కోసం మిమ్మల్ని, నిన్ను, నన్ను కూడా ఎంచుకున్నాడు. మనలను ఆ ఎంచుకున్నాడు కాబట్టి మనల్ని ఆనందించడానికి కొనసాగిస్తున్నాడు. వారిని మనలను విడిచిపెట్టడం అంటే తన ఘనమైన నామానికి అవమానం కలిగినట్టే. ఎందుకంటే ఆయన తన ఎంపికలు ఈ లోపం ఉందని ఉందనో లేక తన ప్రేమలో నిలకడ లేనివాడనో అందరూ అనుకుంటారు కదా. దేవుని ప్రేమలో మార్పు లేని వాడబారని మహిమ ఉందండి. ఇంతవరకు ప్రభు మన ఎడల చూపించిన కృపా కనికరాలు తలపోసుకుంటూ ఆయన మనల్ని ఎన్నడూ విడిచిపెట్టడు. ఆయన కాపు కాసేవాడని ధీమాతో విశ్రాంతి పొందుదాం. మనల్ని తన ప్రజలుగా చేసుకోవడానికి ఇంత ప్రేమ చూపించిన దేవుడు తన కృపను ఎట్టి పరిస్థితులను వెనుకకు తీసుకోడు. ఇన్ని అద్భుతాలు మన ఎడల చేసింది మనల్ని విడిచిపోవడానిక? ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు మన స్థానంలో చనిపోయాడు. ఆయన చనిపోవడం వ్యర్థం కాదని నిశ్చయంగా నిశ్చయంగా చేసుకుందాం. ఎవరి నిమిత్తం తన రక్తాన్ని చిందించాడో వారిని ఆయన విడి విడిచిపెట్టేస్తాడండి. మనల్ని తన కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుని ఇంతవరకు రక్షిస్తూ ఆనందిస్తూ దేవుడు భవిష్యత్తులో కూడా మనల్ని మనల్ని బట్టి ఆనందిస్తూ దీవిస్తాడు. రాబోయే నూతన సంవత్సరంలో కూడా ప్రియ ప్రభు నేను కాపాడబోతున్నాడు. కాపు కాస్తాడు, ప్రతి నిమిషం కాపు కాస్తాడట. మనం యేసే ప్రేమ మారిపోయేది కాదు. తన సొంత వారిగా మనం ప్రేమిస్తున్నాడు. చివరి వరకు మనం ప్రేమిస్తాడు ఆయన. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ మాటలు పట్టుకొని దేవుని బిడ్డ ఈ వాగ్దానం పట్టుకొని మోకరించి ప్రార్థన చేసి ఈ వాగ్దానాన్ని నీదిగా ఎంచుకోమని ప్రభు పేరట అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అంటే పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. జీవముగల తండ్రి, గొప్ప దేవ, కృపాకరికల తండ్రి, పరిశుద్ధుడాని స్తోత్రాలు. ఇదిగో గతించిన మరి ఆ కాలం అంతా కూడా నీ కృపను భద్రపరిచి ఈ యొక్క మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఆఖరి దినాలు మీరు మమ్మల్ని ఉంచారు ప్రభా. నీకు వందనాలు చెల్లించినంతే. ఇంతవరకు మీరు మన కాపు కాస్తూ ఈ సంవత్సరం అంతా మరి కాచి ప్రతి నిమిషం మాకు నీరు కట్టుచు మా మీదకి శత్రువు రాకుండా నాయన శత్రుకార లయపరిచి దివారాత్రము మా మంచి కాపరిగా మమ్మల్ని కాపాడుతున్నందుకే నేను స్తుతించుకుని ఆడుతున్నాను తండ్రి. ఇదిగో ఈ వర్తమానం వింటూ అనేకులు షేర్ చేస్తున్న బిడ్డలను దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటైన బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన మా తండ్రి ఏ కుటుంబంలో అయితే వ్యాధి బాధలతో, సమస్యలతో, కష్టాలతో, వేదనలతో, దీర్ఘవ్యాధులతో, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, ఇప్పుడే నీ కార్యం జరిగించుకొని మరి నాయన ఈ దినాల్లో బిడ్డ యొక్క ప్రతి అవసరం తీర్చండి. దీర్ఘ వ్యాధులతో ఐసీయూలో ఉన్నట్టే బిడ్డలు కనికరించి ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదము ప్రవహింపజేస్తున్నాం నాన్న. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచర్య చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరత మీరు తీర్చి ఈ దినమంతట్లో నీ కాపుదల భద్రత ఆ నాయన ఉంచండి, సహాయం చేయమని మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేయండి, నడిపించి బలపరచునుగాక. ఆమేన్.